తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI ఆధ్వర్యంలో బీడీ కార్మికులకు నెలకు 26 రోజుల పని కల్పించాలని శివాజీ బీడీ ఫ్యాక్టరీ ముందు కార్మికుల ధర్నా మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటి మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా బీడీ కార్మికులకు నెలకు 9 నుండి 10 రోజుల పని మాత్రమే కల్పిస్తున్నారని అన్నారు. చేతి నిండా పని లేకపోవడంతో బీడీ కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తపరిచారు. పెరిగిన ధరలకు అనుగుణంగా బీడీ కార్మికులకు చేతి నిండా పని లేకపోవడంతో కార్మికుల కుటుంబాలు దినదిన గడవడం బ్రతుకులు వెలదీస్తున్నారని అన్నారు. కావున బీడీ యాజమాన్యం తక్షణం బీడీ కార్మికులకు 26 రోజుల పనిని కల్పించాలని, మంచి నాణ్యమైన తునికి ఆకు ఇవ్వాలని, నూతన PF నెంబర్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీడీ ఇండస్ట్రీపై GST కక్ష కట్టినట్లు బీడీ ఇండస్ట్రీపై ట్యాక్సులు విపరీతంగా పెంచడంతో కార్మికులు నష్టపోతున్నారని అన్నారు. బీడీ పరిశ్రమపై GSTని ట్యాక్స్ తొలగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్మికులకు చేతి నిండా పని దొరకకపోవడంతో యూనియన్ ఆధ్వర్యంలో పోరాటం చేయడం ద్వారా అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ బీడీ కార్మికులను ఆదుకోవడానికి 2000 రూపాయల జీవనభృతిని అమలు చేశారని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీడీ కార్మికులకు నెలకు 4000 జీవనభృతిని అమలు చేస్తామని చెప్పి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు జీవనభృతిని అమలు చేయకపోవడం దారుణమని అన్నారు. తక్షణం బీడీ ఇండస్ట్రీని ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నదని అన్నారు. లేని పక్షంలో కార్మికులు చేసే పోరాటానికి యాజమాన్యం ప్రభుత్వ బాధ్యత వహించాల్సి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఏరియా కార్యదర్శి కిషన్, జిల్లా నాయకులు మురళీ, కమిషన్ దారులు నరసయ్య, సాయినాథ్, సుదర్శన్, శ్రీధర్, గణేష్, రవి, కార్మికులు లక్ష్మి, సుజాత, నర్సవ్వ, గౌతమి, జమున, సుమారు 400 మంది బీడీ కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో శివాజీ బీడీ ఫ్యాక్టరీ డిస్పెన్సరీ సెంటర్లో ధర్నా జరుగుతుంది. ప్రధానంగా ఇవాళ ధర్నా ఎందుకంటే బీడీ కార్మికులకు ఇచ్చే పని దినాలు గత 9 సంవత్సరాలుగా తగ్గించిస్తున్నారు. దాంతో బీడీ కార్మికులకు ఏదైతే నెలకు కూలీ రావాలో సగం పావు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ 10 దినాలు మాత్రమే పనిస్తున్నారు. దీంతో మూడు రకాల కార్మికులు నష్టపోతారు. ప్రధానంగా నెలకు వచ్చే కూలీ తగ్గుతుంది, దాంతో కుటుంబాలు గడవడం కూడా కష్టమవుతుంది. రెండవది, పని దినాలు తగ్గించిన కారణంగా PFలో హాజర్లు తగ్గి రేపు భవిష్యత్తులో పెన్షన్ రావడం కష్టమవుతుంది, అట్లా కూడా నష్టపోతారు. రెండు, ప్రావిడెంట్ ఫండ్ జమ అయ్యేది కూడా ఇవాళ 26 రోజులకు ప్రావిడెంట్ ఫండ్ జమ అయ్యేది 10 రోజులకే ప్రావిడెంట్ ఫండ్ జమ అవుతుంది. దాంతో ప్రావిడెంట్ ఫండ్ ఏదైతే రావాలో వర్కర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్గా ఆనాడు అది కూడా తగ్గే పరిస్థితి ఉంది. ఇన్నిటి కారణమైన ఇవాళ పని దినాలు ఇవ్వకపోవడం, సేట్ల నిర్లక్ష్య వైఖరి. ఇదే బీడీ ఫ్యాక్టరీ సేట్లు మహారాష్ట్రలో సోలాపూర్లో నెలకు 26 రోజుల పనిస్తున్నారు. కానీ వివక్షపూరితంగా ఇక్కడ 9 రోజులే పనిస్తా అంటారు, నిన్నైతే 8 రోజులే పనిస్తా అని చెప్పారు. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా సేట్లు వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకొని అన్ని సెంటర్లు సమానంగా చూడాలని, అన్ని సెంటర్లో ఉండే కార్మికులందరికీ సమానంగా పని ఇవ్వాలని, వెంటనే నెలకు 26 రోజుల పని ఇవ్వాలని మేము యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం.